Hi hello welcome to Kumar Bike Spares Guntur. బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎందుకంటే అలాగే బాగుంటుంది. ఈ బైక్ వచ్చేసి యూనికాన్ బైకు. మనకి దగ్గర దగ్గర మేదరమెట్ల పక్కన చాలా దూరం నుంచి తీసుకుని వచ్చారు అన్న. తీసుకొచ్చి దీనికి డోములన్నీ పగిలిపోయినాయి, డేంజర్ లైట్ అసెంబ్లీలు పగిలిపోయినాయి, మొత్తం వేయాలని చెప్పారండి. మన దగ్గర అన్ని దీనికి డోములు సెట్ అన్నీ ఉంటుంది. బ్యాటరీ దగ్గర ప్యానల్స్ ఉంటాయి, సీటు కింద ప్యానల్స్ ఉంటాయి. అట్లాగే ఎదర వైజరు, మడ్గరు, వీల్ బేరింగులు, మనం వెనకాల బ్రేక్ షూలు, సైలెన్సర్ ప్లేట్లు మొత్తం ఉంటాయండి. ఇంజిన్ కూడా, ఇంజిన్ సామాన్ కూడా దొరుకుతాయి ఈ బండికి. మనం ఈ బండికి మొత్తం సామాన్ ఇచ్చాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ బైకులకు కావాలనుకుంటే గుంటూరు గౌరీశంకర్ థియేటర్కి ఇటు పక్కన మాయాబజార్ ఎండింగ్లో వస్తుంది మన షాపు. మూడో షాప్ అండి. స్టార్టింగ్లో గౌడీ మఠం, స్టార్టింగ్లో మూడో షాపు. ఎవరన్నా కావాలనుకుంటే డైరెక్ట్గా రండి ఫ్రెండ్స్. అంతా ఫోన్లోనే కాదు, మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ వస్తే ఎస్టిమేషన్ లాగా ఇస్తాము. అవి ఏమి ఎంత పడతాయి అని దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని తీసుకోండి ఫ్రెండ్స్.